హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జొన్న రొట్టె చేస్తున్నా. అందరూ మామూలుగా అయితే వాటర్ వేస్తారు కదా తిప్పే ముందర, వాటర్ వేయకుండా తిప్పితే ఎట్లా వస్తుందో చూస్తున్నా ఫ్రెండ్స్. నేను వాటర్ వేయలేదు, ఇప్పుడు వాటర్ వేయకుండా తిప్పినా కదా, ఇప్పుడు ఎట్లా వస్తుందో చూద్దాం. నాకైతే తెలీదు, అందరితో పాటే ఫాలో అయినా వాటర్ వేస్తా తిప్పుతా నేను. ఇప్పుడు వాటర్ వేయకుండా చూద్దామని తిప్పినా అనమాట. ఇంకా కాలలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. పర్లేదు, బాగానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయినందుకు మనకు అట్లా రెడ్గా వస్తుంది అనమాట. చూడండి రొట్టె, ఇది వాటర్ వేసి కాల్చినది అనమాట. ఇట్లా ఉన్నాయి రెండు దిక్కుల. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది వాటర్ వేయింది.
ఒక సైడు ఇట్లా అయిపోయింది.
ఇది వాటర్ వేయని రొట్టె, ఇది వాటర్ వేసిన రొట్టె అనమాట.